Brown rice తినడం వల్ల చాలా ఉపయోగాలున్నాయి. అవి ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. బ్రౌన్ రైస్లో ఫైబర్ పుష్కలంగా ఉంటుంది. అందుకే brown rice తినడం ఎంతో ఆరోగ్యమని నిపుణులు చెబుతున్నారు. ప్రతిరోజు ఒక పూట brown rice తినడం వల్ల మలబద్ధకాన్ని నియంత్రించడంలో సహాయపడుతుంది. ఒక కప్పు brown rice తింటే చాలు, త్వరగా పొట్ట నిండిన అనుభూతి కలుగుతుంది. ఈ దంపుడు బియ్యం తినడం వల్ల మలబద్ధకం వంటి సమస్యల నుండి ఉపశమనం కలిగిస్తుంది. ఈ బ్రౌన్ రైస్లో ఫైటోకెమికల్స్, ఫ్లేవనాయిడ్స్, యాంటీ ఆక్సిడెంట్లు ఉన్నాయి. ఇవి ఆక్సీకరణ ఒత్తిడిని నివారించడంలో సహాయపడతాయి. ప్రతిరోజు రెండు పూటల brown rice తినలేకపోయినా కనీసం ఒక పూటైనా తినేందుకు ప్రయత్నించాలి. ఇలా తినడం వల్ల ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు కలుగుతాయి. ఫైబర్ అధికంగా ఉండడం వల్ల మలబద్ధకాన్ని నియంత్రించడంలో సహాయపడుతుంది. brown rice కొంచెం తిన్నా చాలు, పొట్ట నిండిన అనుభూతి కలిగిస్తుంది. మలబద్ధకం వంటి సమస్యల నుండి ఉపశమనం కలిగిస్తుంది. మధుమేహంతో బాధపడేవారు ప్రతిరోజు brown rice తినడం ఎంతో మంచిది. ఇది డయాబెటిస్ను నియంత్రించడంలో ఉంచుతుంది. ఈ బియ్యం తక్కువ గ్లైసెమిక్ సూచికలను కలిగి ఉంటుంది. కాబట్టి వీటిని తినడం వల్ల అంతా మంచే జరుగుతుంది. రక్తంలో చక్కెర స్థాయిలు స్థిరీకరించడానికి, ఇన్సులిన్ వల్ల వచ్చే చిక్కులను తగ్గించడానికి సహాయపడుతుంది. అందువల్ల ఇది డయాబెటిస్ను, హైపర్గ్లైసీమియా ఉన్నవారికి ప్రయోజనకరంగా ఉంటుంది. brown rice మెదడు ఆక్సీకరణ ఒత్తిడి నుండి రక్షిస్తుంది. తద్వారా పార్కిన్సన్ వంటి నాడీ సంబంధిత రుగ్మతల ప్రమాదాన్ని తగ్గిస్తుంది. ఇది నరాలకు బలాన్ని, శక్తిని ఇస్తుంది. మొలకెత్తిన brown rice తినడం వల్ల పాలిచ్చే తల్లులు మానసిక స్థితి మెరుగుపడుతుంది. డిప్రెషన్ బారిన పడకుండా కాపాడుతుంది. అలసట నుండి ఉపశమనం పొందడానికి, రోగ నిరోధక శక్తిని పెంచడానికి సహాయపడుతుంది. brown rice తినడం వల్ల మెలటోనిన్, సెరోటోనిన్ హార్మోన్లు ఉత్పత్తి అవుతాయి. ఇది నిద్ర నాణ్యత మెరుగుపరచడానికి, నిద్ర రుగ్మతను నియంత్రించడానికి సహాయపడుతుంది. ఈ బియ్యంలో ఉండే అధిక మెగ్నీషియం కంటెంట్ కారణంగా brown rice ఎముకల వ్యవస్థను శక్తి ఇవ్వడానికి, అర్థరైటిస్ వంటి ఎముకల వ్యాధి వంటి వ్యాధులను నివారించడంలో సహాయపడుతుంది.